భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా మూడవ రోజు కర్నూలు రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు సిపిఐ కర్నూలు నగర సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఐ నగర సహాయ కార్యదర్శి సి మహేష్ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా హాజరైన సిపిఐ సీనియర్ నాయకులు, జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ కె జగన్నాథం, నగర కార్యదర్శి పి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, రోజు రోజుకు పెరిగిపోతున్న నిత్యావసర సరుకులు అదుపు చేయడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, నరేంద్ర మోడీ మొదటిసారి ప్రధానమంత్రి ఆయన సందర్భంగా 100 రోజుల్లోనే ధరలన్నీ అదుపు చేస్తానని పేదలకు హామీ ఇచ్చి ఆ హామీని తుంగలో తొక్కిన నరేంద్ర మోడీ అచ్చేదిన్ హాయిగా అన్న నినాదంతో అధికారంలోకి వచ్చిన బీజేపీ అచ్చేదిన్ ధర్నా అనంతరం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలోని ఏవో ధర్నా దగ్గరకు వచ్చి వినతి పత్రం తీసుకోవడం జరిగింది. మా పరిధిలో ఉన్న సమస్యలన్నిటినీ ఎంఆర్ఓతో మాట్లాడి పరిష్కరిస్తామని, ఏవైనా మా పరిధిలో రాకపోతే సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం చేస్తానని ధర్నా చేస్తున్న నాయకులకు ఏవో హామీ ఇచ్చారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ నగర సహాయ కార్యదర్శులు జి చంద్రశేఖర్, డి శ్రీనివాసరావు, ఏపీ మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎస్ గిడ్డమ్మ, పి శ్రావణి, నగర అధ్యక్ష కార్యదర్శులు నాగేంద్రమ్మ, భారతీనగర్ కార్యవర్గ సభ్యులు నాగరాజు, బిసన్న అన్వర్, నల్లన్న, కోటమ్మ, రామానుజులు గౌడ్, నీలకంఠప్ప కుమార్, బాబయ్య, శైలజ, బిసమ్మ, ప్రజానాట్య మండలి నాయకులు మాణిక్యం శ్రీనివాసులు, కళాకర్ మరియు పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కర్నూలు రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని చెప్పి, కర్నూలు నగరంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఈ ధర్నాలో గతంలో ఈ దేశంలో పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పనికిమాలిన ప్రభుత్వం అని చెప్పి పేద ప్రజలందరూ కూడా నాకు ఓట్ల ద్వారా నేను 100 రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. ఆనాడు ఆయన అధికారంలో రాకముందు 420 రూపాయలు ఒక సిలిండర్ ఉంటే ఈరోజు 1000 రూపాయలు సిలిండర్ అయ్యింది. ఆ రోజు 60 రూపాయలు లీటర్ పెట్రోల్ ఉంటే ఈరోజు 110 రూపాయలు అయింది. ఆనాడు 45 రూపాయలు డీజిల్ ఉంటే ఈరోజు 100 రూపాయలు అయింది. మరి పెరిగినట్లనా తరిగినట్లనా ఒక పారి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆలోచన చేయాలా? ఎందుకంటే ఈరోజు అచ్చేదీన్ ఆయేగా, నరేంద్ర మోడీ వస్తే అచ్చేదీన్ ఆయేగా అంట, అచ్చేదీన్ ఆయేగా సచ్చేదీన్ వచ్చింది ప్రజలందరికీ కూడా. ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. పెట్టుబడిదారులకి ఊడిగం చేసేదానికోసం నరేంద్ర మోడీ గారు అహర్నిశలు సాగిలపడతా ఉన్నాడు. ఇట్లాంటి వాళ్ళని ఈరోజు దేశంలో మనల్ని పరిపాలిస్తూ ఉన్నారు. ఈరోజు రిలయన్స్, అంబానీ, ఆదాని లాంటి వాళ్ళ ఆస్తులు కోటాను కోట్ల రూపాయలు ఎట్లా పెరిగిపోతూ ఉన్నాయి? వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు ఏమి, వాళ్ళు చేస్తున్నటువంటి కష్టమేది? రోజు గౌండా పని చేసి చెమటోడ్చి కింద భూమి మీద పడతా చెమట పడతా ఉంటే వాళ్ళకి మాత్రం రోజు వారి కష్టం ఉన్నప్పటికీ వాళ్ళు ఎక్కడ కూడా ధనికులు కాలేదు. రిలయన్స్ అంబానీ లేకుంటే ఆదాని వాళ్ళు ఏ కష్టం చేశారని చెప్పి వాళ్ళు ఈరోజు కోటాను కోట్ల రూపాయలు ఈ ప్రపంచ దేశాల్లోనే నెంబర్ 1 ఎవడంటే ఆదాని, నెంబర్ 2 ఎవడంటే రిలయన్స్ అంబానీ. ఇట్లాంటి వాళ్ళ కోసం ఊడిగం చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ అయితే పూర్తిగా నోరు బంద్ అయింది, ఫెవికాల్ వేసుకున్నాడు ఆయన. ఈరోజు రాష్ట్రంలో ఎంతమంది పేదలు అల్లాడుతూ ఉన్నారు, వరదలు వచ్చి వానలు వచ్చి రైతులకు గిట్టుబాటు ధర లేక పేదలకు నిత్యావసర వస్తువులు ధరలు సరిగా అందక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ రోజేమో నేను మొత్తం చీల్చి చెండాడతానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ పూర్తి నోరు మూసుకున్నాడు. కాబట్టి మేము చెప్పేది ఒకటే ఒకటి, కర్నూలు నగర పేద ప్రజల పక్షాన ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పేదలకు సంబంధించినటువంటి అన్ని రకాల నిత్యావసర వస్తువుల ధరలు ఇమ్మీడియట్గా తగ్గించాలి, యుద్ధ ప్రాతిపదికన తగ్గించాలని చెప్తా ఉన్నాం. అట్లాగే కర్నూలు నగరంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను తక్షణమే పరిష్కరించేదానికోసం ప్రయత్నం కూడా చేయడం లేదు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. ఆ ప్రయత్నం చేసి దాన్ని పరిష్కరించాలని చెప్పి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పేదలు అనేక మంది ఈరోజు ఎంత దారుణమైనటువంటి 14 సంవత్సరాలు ఏ ప్రభుత్వం అని అనుకుంటే 14 సంవత్సరాలు పడుతుందండి ఒక ఇల్లు కట్టడానికి పేదోడికి. 14 సంవత్సరాలు ఇందిరమ్మ గృహాలు, 10 సంవత్సరాలు టిడ్కో గృహాలు ఇప్పటికీ పూర్తి కాలేదు. ఇవి మరి నిజంగా పాలకులు, అధికారులు మరి ఎవరి పక్షాన పనిచేస్తూ ఉన్నారని క్వశ్చన్ చేయాల్సినటువంటి అంశం ఉంది. కాబట్టి 10 సంవత్సరాలు 14 సంవత్సరాల నుండి నలుగుతున్నటువంటి టిడ్కో ఇందిరమ్మ గృహాలు లబ్ధిదారులకు అందించాలా. పేదలు వేసుకున్నటువంటి ప్రతి కొట్టానికి కూడా పట్టాలు ఇవ్వాలా. నువ్వు తీసేస్తాను, తొలగిస్తాను, ప్రభుత్వ స్థలం అని చెప్తా ఉన్నావు. ప్రభుత్వ స్థలాల్లో ఎంతమంది ఈరోజు కర్నూలు నగరంలో కబ్జాలు చేసి రియల్ ఎస్టేట్ వేసి వెంచర్లు వేసి అమ్ముకుంటా ఉన్నారు. వాటన్నిటిని కూడా ఏమనకుండా పేదలు వేసుకున్న కొట్టాలకు మాత్రం జోలికి వస్తే మాత్రం కబడ్దారు, తస్మా జాగ్రత్త అని చెప్పి హెచ్చరిక సిపిఐ పార్టీగా జారీ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అధికారులందరూ కూడా మారాలి, వారి పని విధానం మారాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.